కర్ణాటకలోని బీదర్ పదహారు జనవరి రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదిన్నర గంటల ప్రాంతం. బీదర్లోని శివాజీ సర్కిల్లో గిరి వెంకటేష్ అనే నలభై ఐదేళ్ల వ్యక్తి, శివ కాశీనాథ అనే ముప్పై ఐదేళ్ల వ్యక్తి వెహికల్ నుంచి డబ్బుల బాక్స్ తీసుకుని ఏటీఎంలోకి ఫిల్ చేయడానికి వెళ్తున్నారు. అక్షరాల తొంభై మూడు లక్షల రూపాయలు ఉన్నాయి ఆ పెట్టెలో. ఈలోపే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఇద్దరు వ్యక్తులు బైక్ మీద వచ్చారు. జోబులో నుంచి కారం ప్యాకెట్ తీశారు. కారం పొడి తీసి ఏటీఎం సెక్యూరిటీస్ ఇద్దరి కళ్ళలో కొట్టారు. వాళ్ళు కళ్ళు మండి తుడుచుకునే లోపే జేబులో నుంచి ఒక గన్ తీసి ఐదు రౌండ్ల కాల్పులు జరిపారు. ఇద్దరు సెక్యూరిటీస్ కింద పడిపోయారు. ఆ పెట్టె తీసుకుని పారిపోయేందుకు ఈ దొంగలు చేసిన ప్రయత్నం చూడాలి. ఓవైపు బైక్ పడిపోతుంది, మరోవైపు డబ్బులు జారి కింద పడిపోతున్నాయి పెట్టెలో నుంచి. అయినా సరే మళ్ళీ మళ్ళీ నోట్ల కట్టలు తీసి పెట్టెలో సర్దుకుని అందరూ చూస్తుండగానే పారిపోయారు. ఎవ్వరూ ఆపలేదు ఆ ఇద్దరిని. ఆ దొంగలు కాల్చిన కాల్పులకు గిరి వెంకటేష్ అనే సెక్యూరిటీ సర్వీసెస్ మ్యాన్ చనిపోయాడు. మరొకరికి తీవ్ర గాయాలయ్యాయి. బీదర్ పోలీసులు అప్పుడు హై అలర్ట్ ప్రకటించారు. తొంభై మూడు లక్షలతో పారిపోతున్న ఆ దొంగల్ని పట్టుకోవాలని వెంబడించారు. సీన్ కట్ చేస్తే ఆ ఇద్దరు దొంగలు ఆ రోజు సాయంత్రానికి hyderabad లోని అఫ్జల్ గంజ్లో ప్రత్యక్షమయ్యారు. అఫ్జల్ గంజ్లో ఉన్న రోషన్ ట్రావెల్స్ దగ్గరికి వెళ్ళి hyderabad నుంచి రాయ్పూర్ వెళ్ళాలి, రెండు టికెట్లు ఇవ్వని చెప్పి వేరే ఏవో పేర్లు చెప్పి బుక్ చేసుకున్నారు. అయితే బస్సు రావడానికి ఇంకా టైం ఉందని చెప్తే చేతిలో ఉన్న డబ్బుల బ్యాగ్తోనే ఎటో వెళ్ళిపోయారు. తిరిగి సాయంత్రం ట్రావెల్ మేనేజర్ చెప్పిన టైంకి వచ్చారు. మినీ బస్సులో కూర్చోండి, మా మెయిన్ బస్సు వేరే చోట ఉంది, అక్కడికి తీసుకెళ్తామని ట్రావెల్స్ మేనేజర్ జహంగీర్ ఆ దొంగలకి చెప్పాడు. జనరల్గా చెకింగ్ ఉంటుంది కదా, ఎంతమంది వచ్చారు ఏంటి మినీ బస్సులో చెక్ చేస్తుంటే బస్సులో ఎవరో ఇద్దరున్నారు వెనకాల. ఎవరని అడిగితే మేము బీదర్ పోలీసులు అని చెప్పారు ఆ ఇద్దరు. ఎందుకు చెప్పారో తెలియదు, నిజంగా కోఇన్సిడెన్స్ కావచ్చు. ఆ మాటలు బస్సులో ముందున్న ఈ దొంగల చెవిలో పడ్డాయి. అంతే, భయపడిపోయారు. కదలకుండా అలాగే కూర్చున్నారు. కానీ టెన్షన్ ఉంది. తీరా జహంగీర్ వీళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి మమ్మల్ని ఏం అడక్కు, ముందు బస్ పోనించే అంటూ బాక్సులో నుంచి ఐదు వందల నోట్ల కట్ట ఒకటి తీసి జహంగీర్కి ఇవ్వబోయారు. ప్రైవేట్ ట్రావెల్స్ జహంగీర్కి అయితే ఏదో అనుమానం వచ్చింది. అసలు మీరెవరు, ముందు బస్సు దిగండి, ఆ బ్యాగ్ ఏంటి, ఆ బ్యాగ్లో ఏమున్నాయని అడిగారు. అంతే, ఆ దొంగలిద్దరూ తిరగబడ్డారు. జోబులో నుంచి గన్ తీసి మూడు రౌండ్ల కాల్పులు జరిపారు. ఈసారి జహంగీర్ తీవ్రంగా గాయపడ్డాడు. బ్యాగ్ పట్టుకుని ఆ దొంగలు పారిపోతున్న దృశ్యాలు cctv కెమెరాల్లో రికార్డ్ అయ్యాయి. మీరు కూడా చూడండి. బుల్లెట్లు తగిలిన జహంగీర్ బాయ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ప్రైవేట్ ట్రావెల్స్ దగ్గరికి వెళ్ళి పోలీసులకు ఫోన్ చేయి, వాళ్ళు ఎవరో దొంగల్లా ఉన్నారు అని చెప్పాడు. పోలీసులు వచ్చారు, బుల్లెట్ల శాంపిల్స్ తీసుకున్నారు. ఉదయం బీదర్లో సెక్యూరిటీపై ఐదు రౌండ్ల కాల్పులు జరిపి తొంభై మూడు లక్షలు కొట్టేసిన ఆ దొంగలే hyderabad కు వచ్చి ఇక్కడ కూడా కాల్పులు జరిపారు అని అర్థమైంది. ఇప్పుడు ఆ ఇద్దరు దొంగల్ని పట్టుకోవడానికి hyderabad పోలీసులు మొత్తం హై అలర్ట్ ప్రకటించారు. ప్రత్యేకమైన టీమ్స్ ఏర్పాటు చేశారు. అక్బరుద్దీన్ ఓవైసీ ఎస్రా హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న జహంగీర్ హెల్త్ కండిషన్ ఎలా ఉందో పరిశీలించారు. ఆ ఇద్దరు దొంగల్ని పట్టుకోవాలని పోలీసులను ఆదేశించారు. చూడాలి అసలు ఆ దొంగలు ఇద్దరు ఎవరు, వాళ్ళు ఎందుకు ఇలా కాల్పులు జరుపుతున్నారు, అసలు ప్లాన్ ఏంటి, వాళ్ళకి గన్ ఎక్కడి నుంచి వచ్చింది, మొత్తం ప్రస్తుతానికైతే మిస్టరీలా ఉంది. పోలీసులు ఏం చేస్తారో విచారణలో తేలాల్సి ఉంది.